జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? అరణ్య పర్వంలో భాగంగా pandavulu తీర్థయాత్రలు చేస్తున్నారు. ఈ తీర్థయాత్రలో అష్టావక్రుడు గురించి వరకు తెలుసుకున్నారు. ఇక తర్వాత ఏం జరిగిందంటే, వీళ్ళు మైనాక కుక్షి అనేటువంటి ప్రాంతానికి వచ్చారు. అక్కడే అతిథి పిల్లల కోసం తపస్సు చేసింది, అంటే కొడుకుల కోసం తపస్సు చేసింది అనే విషయం తెలుసుకుంటారు. ఇక అక్కడి నుంచి మళ్ళీ కాస్త ముందుకొస్తే ఋషిదైవతమైన కనకశిలా పర్వతం కనిపిస్తుంది. ఇక్కడే సనత్కుమారుడు సిద్ధి పొందాడు అని తెలుసుకుంటారు. ఇక అక్కడి నుంచి ముందుకొస్తే రైభ్యముని ఆశ్రమం కనిపిస్తుంది. ఇక్కడే భరద్వాజుడు కొడుకైనటువంటి యవక్రీతుడు విద్యాగర్వం చేత ప్రాణాలు కోల్పోయాడు అనే విషయం తెలుస్తుంది. దాంతో ధర్మరాజు అంటాడు రోమశుడితో, ఒక్కసారి ఈ యవక్రీతుడు స్టోరీ చెప్పు వింటాము అంటారు. అంటే యవక్రీతుడికి సంబంధించినటువంటి కథ ఏంటో చెప్పమంటారు. సో ఇప్పుడు రోమశుడు కథ చెప్తున్నాడు, pandavulu వింటున్నారు. అదేంటంటే రైభ్యుడు భరద్వాజుడు ఈ ఇద్దరు చాలా స్నేహంగా ఉండేవాళ్ళు. ఇద్దరూ కలిసి చక్కగా తపస్సు చేసుకునేవాళ్ళు. అయితే ఈ రైభ్యుడికి ఇద్దరు కొడుకులు, అర్వావసువు, పరావసువు. వీళ్ళు చాలా అంటే ఇప్పుడు మనం చెప్పాలంటే చాలా ఇంటెలిజెన్స్, ఏదైనా ఒక్కసారి చెప్తే ఏకసంతాగ్రహి అంటారనమాట, వెంటనే గ్రహించేవాళ్ళు. అలాగే భరద్వాజుడికి ఒక కొడుకున్నాడు, అతని పేరు యవక్రీతుడు. ఈ యవక్రీతుడు వాళ్ళిద్దరితో పోల్చుకుంటే కొంచెం తక్కువ అన్నమాట, చదువులో కాస్త వెనకబడి ఉండేవాడు. దాంతో ఏంటంటే ఎప్పుడూ యవక్రీతుడు కనిపించేది, ఎందుకు నేను ఇలా వెనకబడి ఉంటున్నాను, వాళ్ళలాగా నేను ఎందుకు చదవలేకపోతున్నాను, సరే నేను ఎలాగో చదవలేను కానీ తపస్సు ద్వారా చదువంతా నాకు వచ్చేలా చేసుకుంటే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది అతనికి. అలా అనుకుని వెంటనే ఇంద్రుడి గురించి తపస్సు చేస్తాడు. కొద్ది కాలానికి ఇంద్రుడు ప్రత్యక్షమవుతాడు. ఏంటి నీ కోరిక ఏంటి అన్నప్పుడు, నేను చదవకుండానే చదవంతా నాకు వచ్చేయాలి అంటాడు. ఏ శాస్త్రము తెలియకుండానే శాస్త్రాలన్నీ నాకు తెలిసి ఉండాలి అంటాడు. దాంతో ఇంద్రుడు, ఏంటి గురువు లేకుండా చదవడం ఏంటి, చదవకుండానే చదువు రావడం ఏంటి, నీ కోరిక సరైంది కాదు, వద్దు, ఈ కోరికను కోరకు, తపస్సు విరమించుకో అంటాడు. అప్పుడు యవకృతుడు ఏమంటాడంటే, నేను తపస్సు చేస్తున్నాను, నా కోరిక నువ్వు తీర్చాలి, అంతకు మించి నేను ఈ తపస్సును విరమించేది లేదు అని భీష్మించి కూర్చుంటాడు. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడు తెలుసా, ఒక ముసలివాడి వేషంలో వచ్చి ఇసుకను నదిలో వేస్తుంటాడు. అతన్ని చూసి యవకృతుడు విపరీతంగా నవ్వుతాడు. ఏంటి ఇసుకను తీసుకెళ్ళి వంతెన కడదాం అనుకుంటున్నావా, అక్కడ ఉన్నటువంటి నదిలో అలా వేస్తున్నావేంటి అంటాడు. అప్పుడు ఆ ముసలివాడు ఇంద్రుడు అన్నమాట తో తన రూపంలోకి తను వచ్చేసి ఇలా అంటాడు, ఇప్పుడు నేను చేస్తున్న పని నీకెంత నవ్వులాటగా ఉందో, నువ్వు చదవకుండా చదువు రావాలి అంటున్నావు చూడు, ఆ మాట అంతకన్నా నవ్వులాటగా ఉంది, ఇప్పటికైనా నేను చెప్తున్నాను, ఈ దీక్ష విరమించు అంటాడు. కానీ యవకృతుడు ససేమీరా అనడంతో ఇక ఇంద్రుడు తప్పేది లేక తదాస్తు అని వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత యవకృతుడు గురించి చూడాలి. ఇంకా నాకు వచ్చేసింది కదా, నాకు ఇప్పుడు అన్ని విద్యలు తెలుసని చెప్పేసి తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఇంకా నేను రైభ్యుని ఓడిస్తాను, వాళ్ళ కొడుకులు ఓడిస్తాను, ఇక నేను ఏం కావాలంటే అది చేసుకోగలుగుతాను, నాకన్నా పండితుడు లేడు అంటాడు. కానీ అన్నీ తెలిసినటువంటి వాడు కదా మనకి భరద్వాజుడు. భరద్వాజుడు ఏమంటాడంటే, సరే అయిందేదో అయింది, తపస్సు ద్వారా అయినా నేర్చుకున్నావు కదా, కానీ నువ్వు రైభ్యుడి జోలికి వెళ్ళకు, ఎందుకంటే అతడు చాలా కోపిష్టి, నీకేమైనా జరగచ్చు, నా మాట విను అని చెప్తాడు. దాంతో యవకృతుడు సరే అంటాడు, రైభ్యుడి జోలికి పోను అనుకుంటాడు. కానీ మరి ఇప్పుడు ఈయనకి ఇన్ని విద్యలు వచ్చాయి కదా, వచ్చినవాడు ఊరుకుంటాడా? అవందరికీ తెలియాలి కదా ఈయనకి ఎన్ని విద్యలు వచ్చాయో. దాంతో రాజులున్న చోటికి, పండితులున్న చోటికి, గొప్ప గొప్ప ఋషులున్న చోటికి వెళ్ళడం, వాళ్ళని వాదించడం, వాదనలో వాళ్ళని ఓడించడం, నేనే గొప్పవాణ్ణి, నేను గొప్పవాణ్ణి అని చెప్పేసి చాటింపు వేసుకోవడం. సో ఈ పని చేస్తూ ఉంటాడు ఇంకా యవకృతుడు. అయితే నిజానికి యవకృతుడు ఇంత తపస్సు చేసింది ఎవరి కోసము? రైభ్యుడి కన్నా గొప్పవాణ్ణి అనిపించుకోవడం కోసం కదా. ఇంకా మనసులో ఆ కోరిక అలాగే ఉండిపోయింది కదా, రైభ్యుని ఓడించాలని చెప్పేసి. ఇక చూస్తాడు చూస్తాడు, సరేలే తండ్రి అలాగే చెప్తాడు, నేను రైభ్యుని కూడా ఓడిస్తాను, అప్పుడే కదా నా మనసుకి శాంతి కలిగేది అని చెప్పేసి రైభ్యుడు ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్తాడు. రైభ్యుడు ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్ళి ఆయనను విద్య ద్వారా ఓడించాలనుకుంటాడు. కానీ అక్కడ పరావసుడి భార్య అయినటువంటి కృష్ణ ఆమె పేరు, ఆమె అటు ఇటు తిరుగుతుంటే ఆమె మీద మనసు పడుతుంది ఇతనికి. వెళ్ళి ఆమెను అంటాడు, నువ్వు పరావసుడితో ఏ ఉంటావు, నేను అంతకన్నా తెలివైనవాడిని, గొప్ప పండితుణ్ణి, నువ్వు నన్ను పెళ్లి చేసుకో అంటాడు. అంటే అహంకారం విర్రవీగిపోయి అంటే కన్ను మిన్న కానకపోవడం అంటారు చూసారా, అదే కావచ్చు. సో ఇప్పుడు అతని పరిస్థితి అలాగే ఉంటుంది, గర్వం నెత్తికెక్కిందనమాట. దాంతో ఇప్పుడు ఏం చేస్తాడు, అలా కృష్ణతోటి అనడంతో ఆమె భయపడిపోయి రైభ్యుడికి విషయం చెప్తుంది. రైభ్యుడికి విపరీతం, అసలే కోపిష్టి, అందులో తన కోడల్ని ఇలా అంటాడా అని చెప్పేసి ఆ కోపంతో తన జడలోంచి రెండు జటల్ని తీస్తాడు. అంటే రెండు వెంట్రుకలు అనుకోవచ్చు, వాటిని పీకి ఒక దానితో ఒక పెద్ద రాక్షసుని చేస్తాడు, ఇంకో దానితో కృష్ణ కంటే అందమైనటువంటి కృతి అనేటువంటి అమ్మాయిని పుట్టిస్తాడు. కృతి ఈ పేరు ఇక్కడి నుంచి వచ్చింది. ముందు యవకృతుడు ఉన్నటువంటి ప్లేస్కి కృతి వెళ్తుంది. కృతి వెళ్ళగానే ఆమెను చూడగానే ఇంకా ఆమె మర్చిపోతాడు. అసలే కళ్ళు నెత్తికెక్కున్నాయి కదా, ఇంకా ఈమెను చూడగానే అన్నీ మర్చిపోయి ఈమె వెంట పడిపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడే రాక్షసుడు అందుకుంటాడు. రాక్షసుడు ఈ యవకృతుడు వెంట పడుతుంటాడు. ఇతనికి ఆ సమయానికి మంత్రాలు గుర్తురావు, అతన్ని శాపిద్దామంటే అతని చేతిలో కమండలం ఉండదు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. ఆ రాక్షసు నుంచి తనను తాను రక్షించుకోవడానికి నీళ్ళలో దాక్కుంటాడు, అగ్నిలో దాక్కుంటాడు. అసలు ఏం చేసినా చివరికి శూలంతో ఒక్క పోటు పొడుస్తాడు, యవక్రితుడు చచ్చూరుకుంటాడు. ఇక ఆ తర్వాత ఈ విషయం భరద్వాజుడికి తెలుస్తుంది. ఎంత చెప్పి చూశాను నీకు, ఎంత చెప్పినా నా మాట విన్నావా, చూడు ఒక్కగానొక్క కొడుకువి నువ్వు చచ్చిపోయావు, నువ్వు చచ్చిపోయాక ఇంకా నేను బ్రతికుండి ఏం చేస్తానని చెప్పేసి భరద్వాజుడంతటి ముని, అంత తపశ్శాలి, అలాంటి వాడు కూడా కొడుకు వ్యామోహంలో, పుత్ర వ్యామోహంలో పడిపోయి ఆయన చితి, కొడుకు చితి పేర్చినటువంటి ప్రాంతం ఉంది కదా, చితి ఉంది కదా, ఆ చితిలో పడిపోయి అతను కూడా చచ్చిపోతాడు. ఈ విషయం రైభ్యుడికి తెలుస్తుంది. అయ్యో నా స్నేహితుడు ఇలా అయిపోయాడే, ఇలా జరగడానికి నా కోపం కూడా కారణం. అంటే ఎంత మునైతే ఏం లాభం, కోపాన్ని కాసేపు అదుపు చేసుకోలేకపోయాడు. స్నేహితుడు కొడుకు కదా, అసలు కనీసం ఆ తప్పు గురించి ఆలోచించని కూడా ఆలోచించలేకపోయాడు. కానీ ఎలా ఉంటాయంటే మహాభారతంలో ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ ఉంటుంది కథ. సో ఇలా కొన్ని రోజులు ఇలా అనుకుంటూ ఉంటాడు, కొన్ని రోజులు గడుస్తూ ఉంటుంది. ఒకరోజు పరావసుడు ఉన్నాడు, అంటే రైభ్యుడు చిన్న కొడుకు ఉన్నాడు కదా, ఇతడు ఏం చేస్తాడంటే ఒకరోజు అలా పొద్దున్నే లేచి అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇతని వెనక చప్పుడు అవుతుంది. చప్పుడు కావడంతో అరే నా వెనక ఏదో చప్పుడైంది, పెద్ద మృగం ఏదో నా మీద పడుతుంది అనుకుని కత్తి తీసి గట్టిగా విసిరేస్తాడు. కానీ అతని వెనకుంది రైభ్యుడు. దాంతో రైభ్యుడు కత్తి తగిలి చచ్చిపోతాడు. అప్పుడు కన్న తండ్రిని చంపిన పాపం, అదేవిధంగా బ్రాహ్మణహత్య పాపం, ఈ రెండు పాపాలు చుట్టుకున్నాయి. అయ్యో అని చెప్పేసి విపరీతంగా ఏడుస్తాడు. చివరికి తండ్రికి కావాల్సినటువంటి చితి కార్యక్రమాలన్నీ కూడా చేసేస్తాడు. చేసేసిన తర్వాత ఏం జరుగుతుందంటే బృహద్యమ్నుడు అనేటువంటి రాజు సత్యయాగం చేయాలనుకుంటాడు. ఈ యాగానికి ఎవరైతే బాగుంటుంది అన్నప్పుడు ఈ రైభ్యుడు కొడుకులు ఉన్నారు కదా అని చెప్పేసి వీళ్ళిద్దరిని యజ్ఞం చేయాలని పిలుస్తాడు. అయితే బృహద్యునికి ఒక విషయం తెలుస్తుంది ఏంటంటే వీళ్ళలో ఒకరి వల్లనే తన తండ్రి అయినటువంటి రైభ్యుడు చనిపోయాడని. అయితే ఈ పరావసుడు ఏం చేయాలనుకుంటాడు, తన వల్ల కదా తన తండ్రి చనిపోయింది, కానీ ఈ విషయం బయటికి తెలిస్తే నలుగురిలో నా పరువు ఏమైపోతుంది, నన్ను అందరూ ఏమంటారు, బ్రాహ్మణ హత్య చేసిందని చెప్పేసి నన్ను అందరూ దూరం పెడతాడు అనుకుని చేసిందే తప్పు, మళ్ళీ అది కాకుండా తన అన్న మీదికి నెట్టాలని చూస్తాడు నెపం. దాంతో ఏమంటాడు, తన అన్న అయినటువంటి అరవవసుని పిలిచి ఇలా రాజు యజ్ఞం చేయమంటున్నాడు, నువ్వు ఒక్కడివైతే చేయలేవు, నేను వెళ్ళి యజ్ఞం చేస్తాను, కానీ నాకు బ్రహ్మహత్య పాతకం ఉంది కదా, నా బదులు నువ్వు వెళ్ళి బ్రహ్మహత్య పాతకానికి సంబంధించినటువంటి ప్రాయచిత్తం చేసేటువంటి పనులు ఉంటాయి కదా, ఆ ప్రాయచిత్తం నువ్వు చేసుకొనిరా, నేను యజ్ఞం చేస్తాను అంటాడు. అయ్యో పాపం కదా, తమ్ముడు కష్టాల్లో ఉన్నాడు, అడిగాడు కదా అని చెప్పేసి అరవవసుడు ఏం చేస్తాడు, వెళ్ళి ప్రాయచిత్తం చేసుకుని వస్తాడు. కానీ ఈలోపు ఇతను పరావసుడు ఏం చేస్తాడంటే, నా తండ్రిని చంపింది నా అన్నే, నా అన్నే ఇదంతా చేశాడు, నా అన్నకి బ్రాహ్మణహత్య ఉంది అని చెప్పేసి అతని మీదే చెప్పేస్తాడు. దాంతో బృహద్యన్ముడితో సహా అందరూ నమ్మేస్తారు, ఎవ్వరు కూడా అతన్ని లోపలికి రానివ్వరు, రాజ్యం లోపలికి, ఆ యజ్ఞం జరుగుతున్నటువంటి ప్రాంతానికి. దాంతో ఇంకా అరవసుడు చాలా చెప్పి చూస్తాడు, నేను కాదండి, నా తమ్ముడు వల్ల అనుకోకుండా జరిగినటువంటి తప్పు అని చెప్పేసి తనని ఎన్ని మాటలు అన్నా ఏం చేసినా కూడా నిజాయితీగా నిల్చుంటాడు, ఎవరిని ఏమనడు, పెద్దగా కోపం తెచ్చుకోడు, తను ఏం చెప్పాలనుకుంటున్నాడో కేవలం అది చెప్పడానికి ప్రయత్నిస్తాడు.
చివరికి ఇలా ప్రయత్నిస్తూ ఉండగా లాస్ట్కి అందరూ ఏంటంటే అబద్ధంని నమ్మినంతగా నిజాన్ని నమ్మరు కదా. అందరు ఏమనుకుంటారు, తమ్ముడు చెప్పిందే నిజం అనుకుని ఇతన్ని గెంటేస్తారు. కానీ అప్పుడే దేవతలు అశరీరవాణిగా పలుకుతారు, కాదు తమ్ముడే తప్పు చేశాడు, అన్న నిర్దోషి, పైగా ఇంత చక్కగా సత్యం వైపు నిలబడ్డాడు కాబట్టి వాళ్ళందరూ దేవతలందరూ కూడా నిజ రూపం అంటే వాళ్ళ వాళ్ళ రూపంలో వచ్చి అరవాసునికి ఒక వరం ఇస్తాము, కోరుకో, నువ్వేం కోరుకుంటే అది ఇస్తాము అంటారు. దాంతో అరవసుడు అంటాడు, కోపం కారణంగానో వ్యామోహం కారణంగానో ఈర్ష్య కారణంగానో ఒక మంచిగా ఉన్నటువంటి రెండు కుటుంబాలు నాశనం అయిపోయాయి. కాబట్టి దయచేసి నా తండ్రిని, నా తండ్రి స్నేహితుడైనటువంటి భరద్వాజుని, అతని కొడుకైనటువంటి యవకృతుని అందరినీ బతికించండి. అప్పుడు నా తమ్ముడు కంటినటువంటి బ్రాహ్మణహత్య పాతకం కూడా లేకుండా పోతుంది అంటాడు. నిజంగా అతని మంచితనానికి మెచ్చుకున్నటువంటి దేవతలు వీళ్ళందరినీ కూడా తిరిగి బ్రతికిస్తారనమాట. బ్రతికిన తర్వాత కూడా యవకృతుడికి ఒక అనుమానం వస్తుంది. అరే నేను తపస్సు చేశాను కదా, నాకు అన్ని విద్యలు వచ్చాయి కదా, కానీ సమయానికి నాకెందుకు ఏ విద్య గుర్తు రాకుండా పోయింది అని దేవతలను అడుగుతారు. అప్పుడు దేవతలు చెప్తారు, నువ్వు విద్యలు వచ్చాయి కానీ నీకు విద్య అనేది నువ్వు గురువు ద్వారా నేర్చుకోలేదు. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు గురువు విద్య ఒకటే నేర్పడు, జీవితంలో ఎలా ఉండాలి, ఏ సమయంలో ఎలా ఉండాలి అంటే జీవితానికి సంబంధించి విద్య ఒకటే కాదు, జీవితం ఎలా ఉండాలో కూడా గురువు నేర్పుతాడు. అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. గురువు లేకుండా నేర్చుకున్నటువంటి విద్య సమయానికి పనికి రాకుండా పోతుందని చెప్తాడు. దాంతో యవకృతుడు తన తప్పు తెలుసుకొని మంచిగా గురువుల దగ్గరికి వెళ్ళి అన్ని విద్యలు నేర్చుకుని ఆ తర్వాత అపారమైనటువంటి తెలివి తేటలతోటి గొప్ప శాస్త్రీయ పండితుడు అవుతాడనమాట. అతడు యజ్ఞాలు చేసినటువంటి ప్రాంతం, ఇదంతా జరిగినటువంటి సంఘటన జరిగినటువంటి ప్రాంతం, దేవతలు ప్రత్యక్షమైనటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ కాసేపు ఉంటే పాపాలు తొలగిపోతాయి అని చెప్తారు. దాంతో పాండవులంతా ఆ రోజు రాత్రి అక్కడే సేద తీరుతారు. మరి ఆ తర్వాత pandavulu ఎటు వెళ్ళారు, కథ ఎటువైపు వెళ్ళబోతుంది, అసలు అర్జునుడు ఇంకా వచ్చి మిగిలిన పాండవుల్ని ఎప్పుడు కలుస్తారు, రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.